మంగల్ ప్రాంతానికి చెందిన విద్యావతమ్మ చంద్రాయనగుట్ట వద్దకు వచ్చి చంద్రాయనగుట్ట వద్ద పటాన్చెరు బస్సు ఎక్కిన అనంతరం కండక్టర్ను నార్సింగ్ టికెట్ ఇవ్వమని అడగ్గా కండక్టర్ ఈ బస్సు అక్కడికి వెళ్ళదని చెప్పడంతో ఆమెను దించివేసి బస్సు వెళ్ళిపోయింది. ఆమె తనతో తెచ్చుకున్న బ్యాగు కనబడకపోవడంతో వెంటనే చంద్రాయనగుట్ట పోలీస్ స్టేషన్కు వెళ్ళి తన బ్యాగులో పది తులాల బంగారం ఉన్నదని ఫిర్యాదు చేయడంతో వెంటనే చంద్రాయనగుట్ట ఇన్స్పెక్టర్ రౌతు గోపి సిబ్బంది స్పందించి బస్సు ఎక్కడ ఉందో కనుక్కొని బస్సులో చెక్ చేయగా ఆమె బ్యాగు దొరికింది. ఆ బ్యాగు తీసుకొని విద్యావతమ్మ ఎదురుగా బ్యాగు తెరిచి చూసి అందులో పది తులాల బంగారం అలాగే ఉండడంతో ఆమె సంతోషం వ్యక్తం చేస్తూ పోలీస్ సిబ్బందికి ధన్యవాదాలు తెలిపింది.
అదే ఈ దీనిలో కృషి చేసి మేము ఆ బ్యాగ్ని ట్రేస్ చేసి ఆమె బంగారు ఇవ్వడం వల్ల ఆమె చాలా ఆ పోలీసు చేసిన పనికి చాలా సంతోషపడ్డది. అలాగే మా పోలీసులు కూడా చాలా అప్రిషియేట్ చేయడం జరిగింది. ఇలాగే ఎవరు వచ్చినా కూడా మేము తప్పకుండా వెంటనే చర్య తీసుకొని బాధితులకు న్యాయం చేస్తామని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.